Hi friends, welcome to my channel Sowmya's diary. ఈరోజు వీడియోలో నేను మీకు గోధుమ పిండితో రెండు రకాలుగా చేసుకుని వన్ మంత్ వరకు స్టోర్ చేసుకునే recipe అయితే చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి, అలానే క్రంచీగా కూడా ఉంటాయి అన్నమాట. దీన్ని ఎలా చేసుకోవాలో వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక రెండు కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. రెండు కప్పులు గోధుమ పిండికి వన్ ఫోర్త్ కప్పు మనం ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ వచ్చేసి ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ ఏమో వాము, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ వచ్చి కలోంజీ సీడ్స్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. రెండు స్పూన్లు నువ్వులు వేసుకుని వీటిని ఒకసారి చక్కగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక వన్ ఫోర్త్ కప్పు ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకుని ఇప్పుడు ఈ ఆయిల్ అలానే గోధుమ పిండి రెండు చక్కగా పిండిలోకి మిక్స్ అయిపోయేలాగా అంతవరకు కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఈ snack అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో కొంచెం సాఫ్ట్గా ఉండాలి పిండి అనేది, మరీ గట్టిగా ఉండకూడదు, అలానే లూజ్గా కూడా ఉండకూడదు, సాఫ్ట్గా ఉండాలి చపాతీ పిండిలాగా. సో నేను తీసుకున్న రెండు కప్పులు గోధుమ పిండికి నాకైతే ఒక వన్ కప్పు వాటర్ అయితే పట్టినాయి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, మనకి పిండి అయితే రెడీ అయిపోయింది.
దీంట్లో మనము ఉప్మా రవ్వ వేసుకున్నాం కదా, ఉప్మా రవ్వ అనేది కొంచెం సేపు నానాలన్నమాట. అప్పుడే మనకి ఇవి కొంచెం క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మనం ఈ పిండిని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. అప్పటికల్లా పిండి అనేది నానిద్ది.
పది నిమిషాల తర్వాత మన పిండి అనేది పర్ఫెక్ట్గా కొంచెం స్టిఫ్ అయిద్ది అనమాట. ఇప్పుడు ఒకసారి చక్కగా ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండి తీసుకుని మనం చపాతీలు ఎలా అయితే రోల్ చేసుకుంటామో అలా సన్నగా రోల్ చేసుకోవాలి, మరి మందంగా రోల్ చేసుకోకూడదు. ఇక్కడ చూపిస్తాను కదా, మనకు సన్నగా రోల్ చేసుకోవాలి. మీ దగ్గర పిజ్జా కట్టర్ ఉంటే పిజ్జా కట్టర్, లేదంటే చాకు పెట్టి ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా కట్ చేసుకుని మనకి పిజ్జా స్లైజెస్ ఎట్లా ఉంటాయి అట్లాగా కట్ చేసుకుని ఇక్కడ చూపిస్తున్నట్లుగా రోల్ చేసుకోవాలన్నమాట. సో ఇంకోసారి మళ్ళీ చూపిస్తాను చూడండి, ఇలా చూపిస్తున్నట్లుగా ఇలా నేను అన్నిటినీ రోల్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకో రకం చూపిస్తాను. వీటిని మనము చిప్స్ లాగా సన్నగా ఇక్కడ చూపిస్తున్నట్లుగా డైమండ్ షేప్లోకి కట్ చేసుకోవాలన్నమాట. డైమండ్ షేప్లో కానీ లేదంటే స్క్వేర్ షేప్లో లేదంటే అట్లానే లాంగ్ షేప్లో కూడా కట్ చేసుకుని కూడా వేయించుకోవచ్చు. ఇప్పుడైతే ఇక్కడ ఆయిల్ అనేది హీట్ అయిందో లేదో చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం వేసిన వెంటనే మనకి అది పైకి రావాలన్నమాట పిండి అనేది. అప్పుడు మనకు ఆయిల్ అనేది బాగా వేడైనట్టు. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం వీటిని ఆయిల్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇవి కొంచెం లోపల వరకు మనకి ఉడకాలి కాబట్టి కొంచెం టైం పట్టిద్ది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఇవి క్రంచీగా వస్తాయి. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వాటిని తీసేసుకుని ప్లేట్లోకి వేసేసుకుని ఈ చిప్స్ని కూడా వీటిలోకి వేసేసుకోవాలన్నమాట ఆయిల్లోకి. సో ఇవి కూడా సేమ్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని వేడివేడిగా ఉన్నప్పుడే ఉప్పు, కారం, అలానే చాట్ మసాలా కొంచెం కొంచెంగా వేసేసుకుని మిక్స్ చేసుకోవాలి. సో ఇవి అయితే కారం కారంగా చట్పటాగా ఉంటాయి అన్నమాట, చాలా క్రిస్పీగా ఉంటాయి. సో వీటిని అయితే మీరు వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకోండి. ఒక వీడియో క్లిప్పింగ్ కూడా యాడ్ చేశాను చూడండి. మా పిల్లలకైతే బాగా నచ్చినాయి అనమాట ఈ recipe. సో మీకు కూడా ఈ recipe నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. అలానే వీడియోకి లైక్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. బాయ్.